Nellore city నలభై ఏడవ డివిజన్లో గౌరవ మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని కుక్కలకుంట మురళీకృష్ణ దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించబడింది. అనంతరం కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించిన నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ గారు మాట్లాడుతూ, డాక్టర్ పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు చూపుతున్న ప్రజాసేవ దృక్పథం మరియు పట్టణాభివృద్ధిలో మీ బాధ్యత ఆదర్శప్రాయంగా ఉంది. ఈ జన్మదినం మీకు దీర్ఘాయువు, బలమైన ఆరోగ్యం, ఆనందం, అభివృద్ధి మరియు మరిన్ని విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళా సభ్యులు పాల్గొని మంత్రివర్యుల పట్ల గౌరవాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు డివిజన్ అధ్యక్షుడు ఈ చంగయ్య, ఆర్కట్ కుమార్, గోవిందరాజులు, మహంకాళి వెంకటరమణయ్య, వేలూరు రాజా, Jayashankar, Dandapani Suresh, Sanduru Raja, G Kalyan, unit incharge Rehman, Kotaparthi Raja, Arkat Seenu, Pilla Prasad, Subani, B Chandra, T Venkateswarlu, Mahankali Surendra, S Venkateswarlu, D Narendra, C H Giridhar, R V Giri, Mannuru Swamy, Zahoor Ahmed, G Prasad, T Chandra, Chaitanya, Sumalatha, Umanahi Begum, Zakira, Prince Kiran, P Mahesh, P Srihari, K Vijay, G Ravisingh, Polaiah, P Sudhakar, K Ramesh, Kanchi Ramaiah తదితరులు అందరూ కలిసి మంత్రివర్యుల సేవలను స్మరించుకుంటూ పుట్టినరోజు వేడుకలను హర్షాతిరేకాలతో జరిపారు.
పరాయణం నారాయణ ఆత్మ నారాయణ పర సర్వం దృశ్యతే శ్రూయతే శివ అంతర్బహిష సర్వం వ్యాప్య నారాయణ సమంతమవ్యయం కవివం సముద్రేశం విశ్వశంభవం పద్మకోశ. మన ఆ, కృష్ణ మందిరంలో పూజ నిర్వహించుతున్నాము. కావున మనకు ఆ, కార్పొరేటర్ రామకృష్ణ గారు వచ్చి ఉన్నారు. వారికి ధన్యవాదములు.
రండి గారు,
ఆయన కోసం పూజ చేస్తున్నాము.
ఆయన కోసం పూజ.
కాబట్టి ఆ పూజ నిర్వహిస్తున్నాము.
సరే సరే, మీరు కంటిన్యూ అవ్వండి.
ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవ నారాయణ గారు.
కేకులు ఎక్కువ తినాలా?
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ మంత్రివర్యులైనటువంటి పొంగూరు నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా నలభై ఏడవ డివిజన్ లో కార్యకర్తలందరి సమక్షంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ నారాయణ సార్కి కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మొట్టమొదటగా మురళీకృష్ణ మందిరంలోని పూజారి దగ్గర పూజ పూజ చేయడం జరిగింది ఇక్కడ. అలాగే నెల్లూరు నలభై ఏడవ డివిజన్లో మురళీకృష్ణ మందిరం వద్ద స్వామివారి దగ్గర పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి వార్డులోని కార్యకర్తల సమక్షంలో ఘనంగా ఈ పుట్టినరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సార్కి అందరి వార్డు అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు నెల్లూరులో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎంత గొప్పగా నిర్వహిస్తున్నారంటే మాకు దరిదాపు పక్కన ఉన్నటువంటి మోడల్ హై స్కూల్లో దరిదాపు కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తూ వార్డులోని ప్రతి ఒక్కరికి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. విఆర్ స్కూల్లో రెండు వేల మందితోటి విద్యార్థులతోటి నిరుపేదలకి ఒక సీట్లు కల్పించి ఉన్నత స్థాయిలో విద్యను అందించాలని సార్ సంకల్పం చేయగా ఈరోజు రెండు వేల ఐదు వందల మంది అప్లికేషన్ చేసుకొని ఈరోజు రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు పేరెంట్స్తో మీటింగ్ నిర్వహించి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ వారి పిల్లలకి చదువు గురించి వాళ్ళు ఎప్పుడూ దిగులు లేని విధంగా వారు ఇక్కడ విఆర్సీ స్కూల్లో చదివించుకునే విధంగా సార్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ గ్రౌండ్స్ కానీ స్కూల్ కానీ దాదాపు పదిహేను కోట్ల రూపాయలతోటి డెవలప్మెంట్ నిర్వహించున్నారు. మన వార్డులో కూడా దాదాపు ముప్పై నలభై మందికి పేద విద్యార్థులకి సీటు అవకాశం కల్పించారు. ఈ రోజు ఉదయం అందరికీ ఫోన్లు చేసి సార్ రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు స్కూల్లో ఉంటున్నారు, అక్కడికి వెళ్ళి పేరెంట్స్ పిల్లలు అందరూ తన సీట్ని రిజర్వ్ చేసుకోవాల్సిందిగా సార్ మనవి చేస్తున్నారు. అలాగే నెల్లూరు మొత్తం సిటీలో ఇరవై ఎనిమిది వార్డులకు సంబంధించి నలభై ఐదు పార్కులు డెవలప్మెంటు, రోడ్డు, డ్రైన్స్ ప్రతి ఒక్కటి అభివృద్ధి పదంలో తీసుకునే విధంగా చేస్తున్నారు. ఇంతవరకు జరగని విధంగా మన నారాయణ గారు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈరోజు పేరు వచ్చే విధంగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తూ అమరావతిని డెవలప్ చేసే దాంట్లో ప్రధాన పాత్రగా మన మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు ఉండడం మన నెల్లూరుకే గర్వకారణం. ఇటువంటి మంత్రి గారు మనకు నెల్లూరుకి రావడం ఎంతో గొప్ప విశేషం. ఆయన అఖండ మెజారిటీ ఇంతవరకు గెలిపించుకొని ఇక్కడ చేస్తున్నాం కాబట్టి సార్ నెల్లూరు నెల్లూరు పైన ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఏరియా ప్రతి వీధి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇంకా నెల్లూరు అభివృద్ధి అంటూ ఇంకేమీ ప్రజలు వచ్చి అడగకూడదు. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. డ్రైన్స్ అయితేమి, రోడ్స్ అయితేమి, పార్కులు అయితేమి, స్కూళ్ళు అయితేమి, పిల్లలకి, పేరెంట్స్కి అందరికీ కావాల్సిన విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి నారాయణ ప్రతిజ్ఞ పూని వారంలో మూడు రోజులు మన నెల్లూరులోనే ఉంటూ డెవలప్మెంట్ కార్యక్రమాల్ని ప్రతి కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి కమిషనరు అందరి దగ్గర నుంచి సమాచారం తీసుకుంటూ డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలని చెప్పి చేస్తున్నారు. అలాగే ఇంతవరకు జరగని విధంగా ఉన్నటువంటి యాభై నాలుగో డివిజన్లో దాదాపు వెయ్యి మంది పైన పట్టాలు ఇప్పించి వారందరూ కూడా వారి మన్ననలు చూరగొనడం జరిగింది. అలాగే నల యాభై ఐదో వార్డులో దాదాపు నూట ఇరవై నూట అరవై బంకులు ఏర్పాటు చేసి అక్కడ ఉన్న పేదలందరికీ కూడా అక్కడ వసతి ఏర్పాటు చేసే విధంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ నెల్లూరు నగరంలో ఒక మంత్రి ఇంత గొప్ప స్థానంలో ఉండడానికి ఆయన ఒక పూనుకున్నారు. రాష్ట్రంలోనే ఆయన ఒక ప్రత్యేక మంత్రిగా గుర్తింపునుంది. రాబోయే రోజుల్లో కూడా అనేక పుట్టినరోజులు జరుపుకుంటూ నెల్లూరు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ నలభై ఏడవ డివిజన్ తరపునటువంటి కార్యకర్తలందరి తరపున ఆయన పుట్టినరోజులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.